హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో గుండె ఆరోగ్యానికి, షుగర్ కంట్రోల్లో ఉంచడానికి, యాంటీ ఏజింగ్లా పనిచేసే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పూల్ మఖానాతో హెల్దీ అండ్ టేస్టీ పాయసం చేసి చూపిస్తానండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా సింపుల్. మరి అది ఎలాగో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఈ పాయసం తయారు చేయడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి అరకప్పు పెద్ద సగ్గుబియ్యం వేసుకోవాలండి. అందులో వాటర్ పోసి లైట్గా ఒకసారి కడిగేసుకొని మళ్ళీ వాటర్ పోసి ఒక గంట సేపు నానబెట్టుకోండి. ఇలా ముందుగా నానబెట్టుకోవడం వల్ల ఈ పాయసాన్ని పది పదిహేను నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత అందులో ఒక కప్పు పూల్ మఖానా వేసుకొని వేయించుకోండి. తామర గింజలనే పూల్ మఖానా అని పిలుస్తారండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పూల్ మఖానా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత కొద్దిగా బాదం పప్పు, జీడిపప్పు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకొని వేయించుకోండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద వేరొక బాండీని లేదా గిన్నెని పెట్టుకొని అందులోకి ఒక కప్పు వాటర్ పోసుకొని వేడి చేసుకోవాలి. వాటర్ వేడైన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. సగ్గుబియ్యం కాస్త ఉడికిన తర్వాత అందులోకి రెండున్నర కప్పుల దాకా పాలు పోసుకోవాలి. పాలల్లో సగ్గుబియ్యం చక్కగా ఉడికి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఇలా అడుగు పట్టకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని అందులోకి తురిమిన బెల్లం అరకప్పు నుండి ముప్పావు కప్పు దాకా వేసుకోండి. అందులో పావు కప్పు వాటర్ పోసుకొని ఈ బెల్లం కూడా కరిగేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. బెల్లం కరిగి కాస్త మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వండి. చూడండి, సగ్గుబియ్యం చక్కగా ఉడికి ట్రాన్స్పరెంట్గా మారిందండి. ఈ పాయసం కాస్త చిక్కదనం కోసం ఒక మిక్సీ జార్లో కొన్ని బాదం పప్పు, కొన్ని జీడిపప్పు, అలాగే ఫ్లేవర్ కోసం నాలుగు యాలక్కాయలు వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న బాదం పొడిని ఈ పాయసంలో వేసుకొని కలుపుకోవాలండి. ఈ పొడిని వేసిన వెంటనే బాగా కలుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది.
ఈ విధంగా అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఈ పాయసం కాస్త చిక్కబడిన తర్వాత అందులో మనం ముందుగా వేయించుకున్న పూల్ మఖానా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ వేడికి పూల్ మఖానా త్వరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఈ పాయసాన్ని పక్కన పెట్టుకొని కాస్త చల్లారిన తర్వాత మనం ముందుగా కరిగించుకున్న బెల్లం సిరప్ని ఇలా వడగట్టుకొని వేసుకోవాలి. అందులోనే వేయించుకున్న డ్రై నట్స్ కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకుంటే ఎంతో tasty and healthy Phool Makhana payasam ready. ఈ పూల్ మఖానా పాయసాన్ని ఈజీగా చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.